గత పది సంవత్సరాలు మేము ఏకతాటిపై ఉన్నాం కాబట్టి మరి అలా మంత్రిగారు ఉన్నారు కాబట్టి మాకు కేటీఆర్ గారు మంత్రిగా ఉండే కాబట్టి మేము అందరం కూడా శాసనలు ఉన్నాం కాబట్టి ఆ రోజు ఒకటి ఒకటి అధిగమించుకుంటూ నాల సమస్య ఎదురు పరిష్కరించుకుంటూ ట్రాఫిక్ సమస్యగా అధిగమించుకుంటూ చాలా చక్కగా కూడా ఒక స్టెప్ అయితే చేసుకుంటూ వచ్చాం ఈరోజు పూర్తిగా కుంట పడ్డది ఈరోజు పూర్తిగా కుంటబడ్డది పడ్డది కాబట్టి ఎంఏడి బాధ్యతలు చేపడుతున్న ముఖ్యమంత్రి గారు ఇప్పటికే దానిపైన కింది లోతుల కింద కింద గ్రౌండ్ లెవెల్ పోయి దాని పరిస్థితి తెలుసుకునే అవసరం ఉండే కానీ దాన్ని పట్టించుకున్న పాపన పోతలేడు అది కాక మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రతిపాదన ఏది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఏడు కార్పొరేషన్స్ అవైతున్నాయో రింగ్ రోడ్ లోపట ప్లస్ గ్రేట్ హైదరాబాద్ కార్పొరేషన్ ఎనిమిది కార్పొరేషన్స్తో పాటు ఇరవై మున్సిపాలిటీలు దాదాపు ఇరవై మున్సిపాలిటీస్ ఉన్నాయి దాంతోపాటు ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి అంటే వీటి కూడా కలిపి దీంట్లో ఉన్నాడు కాపాడుతుంది ఆల్రెడీ మీకు ఇవి ఇప్పుడు ఇప్పుడు హైడ్రాని కొత్త పేరు తీసుకొచ్చి ఇప్పుడు వారు మార్పు అనే మార్పు అనే ఒక శ్లోగంతో వస్తాడు తప్ప వారు మారిపోయిన ట్రాన్స్లో పడిపోయి మార్పు అనే పిచ్చిలో పడిపోయి అసలే పరిపాలన గాలి వదిలేస్తున్నాడు యాక్చువల్ ఫ్యాక్చువల్ ఫ్యాక్ట్ గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని ఏ రకంగా గతంలో అసంపూర్తిగా పనులు ఎట్ల ముందుకు తీసుకుపోవాలా కొత్త పనులు ఏం చేపట్టాలా దానిపైన మర్చిపోయి దాన్ని పక్కన పెట్టి మార్పు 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 పేరు మార్పు పేరు మారుస్తున్నాడు కానీ పని ఏం చేయాలో తెలుస్తుంది వారికి ఆల్రెడీ మనకి ఈవిఏండి ఏమున్నది మన గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో చక్కటి ఒకటి ఫామ్ చేసినాం ఆ రోజు ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ తీసుకొచ్చి చక్కగా ఫలితాలు వచ్చి రాబట్టం దాంతోని ఇప్పుడు దాన్ని మార్చేనికి కొత్త పేరు తీసుకోవచ్చు హైడ్రా హైదరాబాద్ అది కూడా సేమ్ దీనికి దానికి పెద్ద పే పేరు ఏం లేదు డిజాస్టర్ మేనేజ్మెంటే డిజాస్టర్ రెస్పాన్స్ మేనేజ్మెంటే అసెట్ అసెట్ మేనేజ్మెంట్ అడిషన్ అసెట్ మేనేజ్మెంట్ ఎవరు లోకల్ బాడీ చేస్తుంది హెచ్ఎండి చేస్తుంది కాబట్టి మళ్ళీ కొత్త డ్రామా హైడ్రా అనేది కొత్త డ్రామా ఇది